హలో అండి, నమస్తే అందరికీ. తెలుగు వారి తొలి పండుగ ఉగాది తరువాత వచ్చే మరో విశిష్టమైన పండుగ శ్రీరామ నవమి. శ్రీ మహావిష్ణువు ఏడో అవతారమైన శ్రీరాముని జన్మదినాన్ని రామనవమిగా జరుపుకుంటారు. దేశవ్యాప్తంగా కూడా శ్రీరామ నవమి వేడుకను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో రాముణ్ణి పూజిస్తారు. సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తారు. శ్రీరామ నవమి విశిష్టత ఏంటో ఇవాల్టి వీడియోలో మనం చూద్దాం. అయోధ్య రాజు దశరథ మహారాజు, రాణి కౌసల్య దంపతులకు శ్రీరాముడు జన్మించిన శుభ సందర్భమే శ్రీరామ నవమి. త్రేతాయుగంలో చైత్ర శుద్ధ నవమి రోజున వసంత ఋతువు కాలంలో పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు పుట్టాడు. అందుకే ఈ పవిత్రమైన రోజున శ్రీరామ నవమి వేడుకలు జరుపుకుంటారు. ఈ సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని, పట్టాభిషేకాన్ని ఘనంగా నిర్వహిస్తారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో రామనవమి ఎప్పుడు అంటే చైత్ర నవరాత్రులు ఈ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిది మంగళవారం ప్రారంభమయ్యాయి. ఏప్రిల్ పదిహేడున రామనవమి పండుగతో ముగుస్తాయి. రామనవమి శుభముహూర్తానికి సంబంధించి రామనవమి ఏప్రిల్ పదిహేడు బుధవారం ముహూర్తం ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు అని పండితులు చెబుతున్నారు. ఇక దేశవ్యాప్తంగా రామనవమిని ఉత్సాహంగా జరుపుకుంటారు. ముఖ్యంగా రామ జన్మభూమిగా భావించే అయోధ్యలో శ్రీరాముని జన్మ దినోత్సవ వేడుకలు కోలాహలంగా ఉంటాయి. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు అయోధ్యకు వస్తారు. ఏడాది ప్రాణ ప్రతిష్ఠ చేసుకున్న రామ జన్మభూమి దేవాలయంలో రామ్లల్లా తొలి వేడుకలు ప్రాధాన్యతను సంతరించుకోనున్నాయి. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి మొదలు అంటే ఉగాది నుంచి శ్రీరామ నవమి వరకు శ్రీరామ కళ్యాణ ఉత్సవాలు నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం ఆజానుబాహుడు అరవింద నేత్రుడు అయిన శ్రీరాముడికి అందాల సీతమ్మకు ఈ రోజునే పెళ్లి జరిగిందట. అందుకే ప్రతి సంవత్సరం శ్రీరామ నవమి రోజున సీతారాముల కళ్యాణాన్ని ప్రతి రాముడి ఆలయంలోనూ అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అలాగే పద్నాలుగేళ్లు అరణ్యవాసం తరువాత శ్రీరాముడు అయోధ్యకు పట్టాభిషిక్తుడైన రోజు కూడా ఇదేనని భక్తుల విశ్వాసం. చాలా మంది ఆ రోజు ఉపవాసం ఉంటారు. రామభక్తులు రామాయణం, భాగవత గ్రంథాలు పఠిస్తారు. సీతారామ లక్ష్మణులతో పాటు హనుమంతుణ్ణి కూడా పూజిస్తారు. ఇక పానకం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైందట. అందుకే శ్రీరాముణ్ణి పూజించిన తర్వాత కొత్త కుండలో మిరియాలు, బెల్లంతో చేసిన పానకం, వడపప్పు నైవేద్యంగా పెడతారు. పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు వసంత ఋతువులో వచ్చే గొంతు సంబంధిత వ్యాధులకు ఉపశమనాన్ని అందిస్తుంది. ఇది ఔషధంలా పనిచేస్తాయని ఆయుర్వేదం చెబుతోంది.